Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. ప్రస్తుత రాష్ట్ర రాజకీయ చదరంగం. ఏ ఎండకా గొడుగు పట్టరా, అధికారం చేపట్టరా. ఎవడి గోలవాడిది, ఎవరి రాజకీయ ప్రయోజనాలు వారివి. అప్పటికది నెయ్యం, అప్పటికి అవసరం ఏదో దాని ప్రకారం నడుచుకోవడం, వ్యక్తులను రాజకీయ పార్టీలను ఉపయోగించుకోవడం. ఇందులో తన మన రక్త సంబంధాలు ఏవి కనపడవు. దీనికి ఎవరు అతీతులు కారు. వారు అన్నదమ్ములు కావచ్చు, అన్నా చెల్లెళ్ళు కావచ్చు, బావా బావమరుదులు కావచ్చు, ప్రతిపక్షం పార్టీ వారు కావచ్చు. ఎవరు దీనికి అతీతులు కారు. ఎవరి స్వప్రయోజనాల కోసం వారు నడుచుకోవడమే. ఎవరి రాజకీయ ప్రయోజనాలు వారికి కనిపిస్తున్నాయి. ఇక ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలను గమనిస్తే ఇక్కడ ఎమ్మెల్యేలందరూ కూడా వారి స్వంత అజెండాతో, వారి స్వంత ప్రయోజనాల కోసమే అసెంబ్లీకి హాజరవుతున్నట్లుంది. కానీ ప్రజా సమస్యలపై స్పందించడానికి అసెంబ్లీకి వస్తున్నట్లుగా కనిపించడం లేదు. తన పార్టీ ఎమ్మెల్యేలపైనే స్వయంగా ముఖ్యమంత్రికే పట్టు లేనట్లుగా కనిపిస్తోంది. ఇక అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తీరుతెన్నులను గమనిస్తే మొత్తం ఆ ఎపిసోడ్లన్నీ కూడా జనసేన పార్టీ వైపే చూపిస్తున్నాయి. మొన్న ఎమ్మెల్యే బోండా ఉమగారి ఎపిసోడ్, సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు టార్గెట్. నిన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ధూళిపాళ నరేంద్ర గారి ఎపిసోడ్, నాదెండ్ల మనోహర్ గారు టార్గెట్. నేడు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు, బాలకృష్ణ గారి ఎపిసోడ్. సభలో లేని చిరంజీవి గారు టార్గెట్. ఇలాగా ఈ ఎపిసోడ్లన్నీ గమనిస్తే అన్ని వేళ్ళు జనసేన పార్టీ వైపే చూపిస్తున్నట్లుగా కనిపిస్తుంది. మనము ట్రయాంగిల్ లవ్ స్టోరీ గురించి వినింటాము, కానీ ట్రయాంగిల్ వార్ స్టోరీ వైఎస్ఆర్ పార్టీ జనసేన పార్టీ మీద ఇంతకుముందు విమర్శలు చేసింది. పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగతంగాను వారి కుటుంబ సభ్యుల మీద కూడా తన అనుచరగణంతో తీవ్రాతి తీవ్ర విమర్శలు. మీరు ట్రయాంగిల్ లవ్ స్టోరీ గురించి విన్నారు. అదేవిధంగా ట్రయాంగిల్ వార్ స్టోరీ ఉంది. ఈ వారు YSR party, Telugu Desam party, Janasena party ఈ మూడు పార్టీల మధ్యన జరిగింది. తెలుగుదేశం పార్టీ మద్దతుకు ముందు జనసేన పార్టీ మీద విమర్శలు చేసింది. ఇప్పుడు వివాదాల్లో ఉన్న ఒక వ్యక్తే జనసేన పార్టీ అలగా పార్టీ అని, అలగా జనం పార్టీ అని విమర్శలు చేశారు ఒకప్పుడు. ఇక వైఎస్ఆర్ పార్టీ కూడా జనసేన పార్టీని విమర్శించింది. ముఖ్యంగా తన అనుచరగణంతో పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగాను పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద కూడా విమర్శలు చేపించారు. ఇక జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టేసి వైఎస్ఆర్ పార్టీ మీదే ఫోకస్ చేసి వైఎస్ఆర్ పార్టీని విమర్శలు చేసింది. ఇది ట్రయాంగిల్ వార్ స్టోరీ. ఇక్కడ ఈ రాజకీయ చదరంగంలో ఎవరి ఎత్తులు పై ఎత్తులకు అనుగుణంగా విమర్శలు చేసుకుంటూ వచ్చారు. ఇక నిన్నటి అసెంబ్లీ ఎపిసోడ్కి వస్తాం. అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే శ్రీ కామినేని శ్రీనివాస్ గారి ప్రసంగము, దానికి అడ్డుకట్టగా ఎమ్మెల్యే బాలకృష్ణ గారి సమాధానాలు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. మరి కామినేని శ్రీనివాస్ గారు ఆ ప్రసంగం ఎందుకు మొదలు పెట్టారో తెలియదు. మరి బాలకృష్ణ గారు ఇచ్చిన సమాధానాలు సోషల్ మీడియాలో వాదోపవాదాలు, ఒకరి మీద ఒకరు విమర్శలు, సోషల్ మీడియా అంతా కూడా ఇప్పుడు రచ్చ రచ్చ జరుగుతోంది. ఎప్పుడప్పుడు విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇంతకుముందు ఎప్పుడూ రాని విషయాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఒకప్పుడు వైఎస్ జగన్ గారు చిరంజీవి గారిని అవమానించాడు అని ఒక పిక్చర్, ఒక ఫోటో, ఒక పిక్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. మరి అది ఎవరు చేశారో, ఎందుకోసం చేశారో, ఎవరి ప్రయోజనాలకు ఆశించి సోషల్ మీడియాలో వైరల్ చేశారో, ఎవరిని రెచ్చగొట్టడం కోసము వైరల్ చేశారో అప్పుడు నీ అవసరం నాకుంది, నీవు చేసిన తప్పులన్నీ మూసిపెడతాను. ఇప్పుడు నీ అవసరం తీరిపోయింది, నీ తప్పులన్నీ బయట పెడతాను. ఇది నేటి రాజకీయ చదరంగం. మరి ఈ రాజకీయ చదరంగంలో బలవుతున్న వ్యక్తులు ఎవరు? రాజకీయ పార్టీలు ఏవి? ఎవరు ఎవరి అవసరం కోసము ఉపయోగపడ్డారు? ఇక్కడ ఎవరి ఇగోలు వారికి ఉన్నాయి? ఎవరు ఎక్కువ, ఎవరు తక్కువ? ఇక్కడంతా సొంత రాజకీయ లాభాలే. ఎవరి ప్రయోజనాలు వారికి ఉన్నాయి. ఇన్నాళ్ళు బయటకు రాని విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. నిజంగానే ఆనాడు వైఎస్ జగన్ గారు చిరంజీవి గారిని అవమానించాడా, లేక ఇంటికి పిలిచి గౌరవించాడా? మరి ఈ నిజాలు అప్పుడెందుకు బయటకు రాలేదు, ఇప్పుడు ఎందుకు బయటపడుతున్నాయి? అప్పుడు ఎవరి ప్రయోజనాన్ని ఆశించి ఈ విషయాలను దాచిపెట్టారు, ఇప్పుడు ఏ ప్రయోజనాన్ని ఆశించి బయట పెడుతున్నారు? మరి మొత్తం ఈ ఎపిసోడ్లో ఎవరు లాభపడతారు, ఎవరు నష్టపోతారు? ఇంకా కొంతమంది రాజకీయ పరిజ్ఞానము అంతగా లేనివారు, బాలకృష్ణ గారికి ఫిల్టర్ ఉండదు, మనసులో ఏది ఉంటే అది అనేస్తారు, మనసులో ఏది దాచుకోరు అని సమర్థిస్తున్నారు. ఇది వ్యక్తిగతంగా మంచిదే. మనసులో ఏది దాచుకోకుండా బయటికి చెప్పడము శ్రీ బాలకృష్ణ గారి ఉన్నత వ్యక్తిత్వమే, అందులో తప్పు లేదు. కానీ కొన్ని వేదికలపై ఏమి మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని కొన్ని నియమాలు ఉంటాయి. అన్ని విషయాలు అన్ని వేదికలపై మాట్లాడకూడదు. సభా మర్యాదను కాపాడాలి, సభా సాంప్రదాయాలను గౌరవించాలి. మరి ఈ వివాదంలో ఏది ఎటు తిరిగి ఎటు వస్తుందో చెప్పలేము. ఎవరు ఎవరికి లాభపడుతున్నారు, ఇది ఎవరికి ప్రయోజనమో అప్పుడే చెప్పలేము. కానీ ఈ వివాదముపై జనసేన పార్టీ స్పందన ఎలా ఉంది అనేసి రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రజలను తక్కువగా అంచనా వేయొద్దండి. అవసరమైనప్పుడు ఎప్పుడు ఎవరికి ఎలా వాత పెట్టాలో రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలలో అధిక శాతం ఉన్న ఒక కమ్యూనిటీ ఈ వివాదాన్ని గమనిస్తూ ఉంది. వాస్తవాలు గమనిస్తే, ఇంతకుముందు జరిగిన పరిణామాల క్రమము మనము గమనిస్తే, జనసేన పార్టీ వైఎస్ఆర్ పార్టీకి కాస్త కాస్త దూరము జరిగి తెలుగుదేశం పార్టీకి దగ్గరైనట్లుగా కనిపిస్తోంది. వాస్తవాలు గమనిస్తే ఇంతవరకు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ ఉపయోగపడింది, కానీ జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ ఏమాత్రమూ ఉపయోగపడలేదు అనేసి తెలుస్తుంది. మొన్నటి అసెంబ్లీ టికెట్ల కేటాయింపులో జనసేన పార్టీ తగ్గింది. నేడు జరుగుతున్న నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా జనసేన పార్టీ తగ్గింది. అన్నింటా జనసేన పార్టీ తగ్గడమే. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితిని గమనిస్తూ ఒకవైపు కూటమితో సఖ్యత కొనసాగిస్తూనే మరోవైపు పార్టీని బలోపేతం చేయడానికి కావలసిన చర్యలను చేపట్టవలసిన అవసరము జనసేన పార్టీ మీద ఉంది. లేకపోతే వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ రెండు పార్టీల మధ్యన జనసేన పార్టీ కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీకి సాంప్రదాయబద్ధమైన ఓటు బ్యాంక్ ఉంది, తెలుగుదేశం పార్టీకి కూడా సాంప్రదాయబద్ధమైన ఓటు బ్యాంకు ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో వైఎస్ఆర్ పార్టీ దారుణంగా ఓటమి పాలైనప్పటికీ కూడా దాదాపు 35% ఓట్లను వైఎస్ఆర్ పార్టీ సంపాదించుకుంది అనే వాస్తవాన్ని మనము విస్మరించరాదు. జనసేన పార్టీ గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయవలసిన అవసరము ఇక్కడ ఎంతైనా ఉంది. ఎందుకంటే త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఆలోగానే జనసేన పార్టీ బలపడాలి. సంస్థాగతంగా పార్టీ నిర్మాణము జరగాలి. టీడీపీ వైఎస్ఆర్ పార్టీ లాగానే తన ఓటు బ్యాంకును పెంచుకోవాలి. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.